9 సంవత్సరాల బాలికను, 5వ తరగతి చదివే బాలిక అసలు అంత ఆకృత్యానికి బలైపోతే ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి స్పందించలే, ఉప ముఖ్యమంత్రి స్పందించలే, హోంశాఖ మంత్రి స్పందించలే, ఎవరు ప్రభుత్వం వైపు నుంచి కనీస స్పందన కూడా లేదు. సో దీని మీద మనలాంటి వాళ్ళం ఘోషిస్తూనే ఉన్నాం ఏంటిది అని. ఫైనల్గా ఎట్టకేలకు జనసేన అధ్యక్షుడు ప్లస్ ఉప ముఖ్యమంత్రి కూడా అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. తన స్పందన బయటకు వచ్చిన తర్వాత తాను చాలా తీవ్రంగా నెట్టింట ట్రోలింగ్కు గురవుతున్నారు. దానికి కారణాలు లేకపోలేదు. రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి నేను పేపర్లు చూసి చదివి షాక్ అయ్యాను అన్నారు. అంటే పొద్దున పేపర్లు వచ్చేంత వరకు వార్త తెలియదా ఏం జరిగింది అని? అంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఈ వివరాలేమి ప్రభుత్వానికి చెప్పలేదా? ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తికి ఇవేం తెలియవా? మరి దేనికున్నారు పవన్ కళ్యాణ్ గారు అన్న దగ్గర నుంచి నెటిజన్లు మొదలెడుతున్నారు. పొద్దున పేపర్ చదివేంత వరకు తెలియదా? మరి దేనికి ప్రభుత్వంలో ఉన్నారు? దేనికి ఉప ముఖ్యమంత్రి అనే ట్యాగ్ ఎందుకు? ప్రవచనాలు చెప్పాక నెటిజన్లు పంచులు ఎత్తున్నారు. అంతేకాదు, ఒక ఇంగ్లీష్ మీడియాతో మాట్లాడుతూ ఆయన అది ఇట్లా ఇట్లా ఇట్లనే మాట్లాడతారు. బేసిక్గా తలే ఆడతారు, ఎందుకంటే కిందకు మాట్లాడి ఇట్లే మాట్లాడుతుంటారు. ఒక ఇంగ్లీష్ మీడియాతో మాట్లాడితే వాళ్ళ వీడియో షేర్ చేశారు. ఈవెన్ దాని కింద చూడండి, ఇంగ్లీష్ మీడియా దాని కింద కూడా ఇవన్నీ కూడా సినిమాలలో కొన్ని చెత్త సీన్ల నుంచి కూడా బీజాలు పడుతూ ఉన్నాయి. ఫస్ట్ మీలాంటి వాళ్ళు కూడా మారాలి అని చెప్పి మీరు ఆ ఇంగ్లీష్ మీడియా వాళ్ళు ఆ మీడియా వాళ్ళు షేర్ చేసిన వీడియో కింద కమెంట్. అంతేకాదు, పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఏం సినిమా అది, జల్సాలో ఒక బిట్టు కూడా షేర్ చేస్తున్నారు, ఒక క్లిప్పింగ్ కూడా షేర్ చేస్తూ ఉన్నారు. బ్రహ్మానందము పవన్ కళ్యాణ్ కలిసి ఉన్నటువంటి సీన్. సరే, అది సినిమాలో అయినా కూడా మరి ఇటువంటి వాటి వల్ల ఏం చెబుతున్నారు? కనీసం మినిమం బాధ్యతాయుతంగా ఉండాలి కదా ఇట్లాంటి సీన్ల ద్వారా, ఇట్లాంటి డైలాగుల ద్వారా అని. అందులో ఒక డైలాగ్ ఉంటుంది, బ్రహ్మానందం పాలు తాగితే అప్పుడు పవన్ కళ్యాణ్ అంటాడు, పాలు నువ్వు తాగాలనేరా నా ప్లాన్ అంతా అని. పడుకున్న అమ్మాయిని రేప్ చేస్తే ఏమొస్తుందిరా, పరిగెత్తేదాన్ని రేప్ చేయాలి కానీ పరిగెత్తే అరుపులు అవి ఇవి. ఇప్పుడు నువ్వు పడుకుంటావు, అది పరిగెత్తది, నేను <laughs> ప్రణవ్ కాపాడు ప్రణవ్ కాపాడు అని చెప్పి దాని అరుపులు నేను <laughs> అని చెప్పి ఒక డైలాగ్ షేర్ చేస్తూ ఉన్నారు. పడుకున్న అమ్మాయిని చేస్తే ఏమొస్తుంది రా, రేపు పరిగెత్తేదాన్ని చేయాలి కానీ అన్నది డైలాగ్. ఇవన్నీ షేర్ చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి వాటి వల్ల ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు అని. అఫ్ కోర్స్ సినిమాని సినిమాగా చూడాలి అది ఇది అని చెప్పి అనేవాళ్ళు ఉంటారు, నేనేం కాదంటలేదు. కానీ మరి ఎటువంటి మెసేజ్ ఇస్తారని చెప్పి ఇటువంటి టైంలో ట్రోలింగ్కు గురవుతూ ఉన్నారు. మరి సినిమాలలో మరి అటువంటి సీన్లు కానీ కరెక్ట్ కాదేమో ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక చూస్తే.
సో మొత్తం మీద స్పందించక ముందు పవన్ కళ్యాణ్ గారు విమర్శలు ఎదుర్కొన్నారు. స్పందించిన తర్వాత చాలా పేలవ స్పందన, చాలా దారుణమైన స్పందన. తను స్పందించిన తర్వాత ఇంకా ఎక్కువ ట్రోలింగ్కు గురవుతున్నారు. ఎంత దారుణం అండి! పేపర్లు చదివేంత వరకు ఒక ఉప ముఖ్యమంత్రికి వార్త తెలియదా? నిజంగానే దారుణం కాదు. ఏందో పాపం పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడాలని చెప్పి ఏదో మాట్లాడతారు, ఏదో అర్థమే కాదు మనకైతే చాలాసార్లు.